ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. వివాదాస్పదమైనటువంటి అంశాల విషయంలో మాత్రం రోజుకొక మాటలతో సాగదీసుకుంటారు. కానీ రాజకీయ అవసరాల కోసం మాత్రం రెండు ప్రభుత్వాలు లేదా రెండు రాష్ట్రాలు ఈజీగా కలిసిపోతాయి, ఇద్దరు ముఖ్యమంత్రులు ఈజీగా కలిసిపోతారు. ప్రస్తుతం కనబడుతున్నటువంటి వింత విచిత్రం ఇదే. రహస్య స్నేహితులు వీళ్ళిద్దరు, ఒక పక్కన kcr, మరొక పక్కన chandrababu జరుపుతున్నటువంటి వ్యవహారం అదే. సెక్షన్ నైన్, సెక్షన్ టెన్కి సంబంధించినటువంటి సంస్థల విషయంలో భావోద్వేగాలను రెచ్చగొట్టేటట్టు అక్కడ ఆంధ్రాలో మాట్లాడతారు, ఇక్కడ తెలంగాణలో మాట్లాడతారు. అదే సీట్ల పెంపు లాంటి అంశాలకు సంబంధించి లేదంటే ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి సవరణలు చేయించుకోవడంలో అటు కేంద్రంతో మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రయత్నం చేయడంలో మాత్రం ఇద్దరూ కలిసి మరీ ప్రయత్నిస్తారు, అవి సాధించేసుకుంటారు. ఈవేళ రెండు వందల పాతిక స్థానాలకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో సీట్లు పెంచుకోవాలని, ఇక్కడ నూట డెబ్బై ఐదు స్థానాలకి తెలంగాణలో సీట్లు పెంచేసుకోవాలని అనుకుంటున్నటువంటి ఈ ఇద్దరూ తమ భవిష్యత్ రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్రంతో సంబంధాలు నేర్పుకుంటూ ఆ వ్యవహారంలో ఒత్తిడి తెచ్చి అవసరమైతే దానికి రాజ్యాంగ సవరణ చేస్తారంట. మరి అలాంటి రాజ్యాంగ సవరణ చేయగలిగినప్పుడు అంతకు ముందు ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటిది సెక్షన్ పది సంస్థలు ఈ రోజు వరకు కూడా విడిపోలేదు. ఇంకొకటి ఉద్యోగుల విభజనకు సంబంధించి కూడా ఈ రోజుకి క్లారిటీ లేదు. విద్యుత్ వివాదం అట్లాగే నడుస్తుంది. విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి క్లారిటీ ఇచ్చి వాళ్ళని ఆంధ్రప్రదేశ్కి తీసుకోవాలా లేకపోతే తెలంగాణలోనే ఉంచాలా అన్నటువంటి విషయంలో వీళ్ళిద్దరూ కూర్చుని నిర్ణయించుకుంటే తెగిపోయేటువంటి అంశాలు. లేదంటే ఇంటర్మీడియట్ బోర్డు దగ్గర నుంచి వివిధ అంశాల్లో ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు, ఇవన్నిట్లలో కూడా వాటిని తెగ్గొట్టడం కాకుండా ఎక్కడికక్కడ రెచ్చగొట్టుకోవడం, లేదంటే కనుక మేమేదో రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఉన్నామన్నటువంటి భ్రమను కల్పించే ప్రయత్నాలు ఇద్దరు ముఖ్యమంత్రులు చేస్తున్నారు. ఇరు ఇరు అధికార పార్టీలు కూడా అదే ప్రయత్నం చేస్తున్నాయి. ఆ పని చేయడం ద్వారా పబ్లిక్లో ఇమేజ్ని పెంచుకోవాలనుకున్నప్పుడు ఈవేళ ఈ విషయంలో మరి ఇద్దరూ కలిసి కేంద్రాన్ని ఎట్ట ఒప్పించగలిగారు? సీట్ల సంఖ్యను పెంచుకోవడం చేతనైనప్పుడు దాని మీద కేంద్రంతో ఒత్తిడి తెచ్చి రాజ్యాంగ సవరణకే రెడీ అయిపోతున్నప్పుడు మరి ఈ అంశాల మీద కూడా రాజ్యాంగ సవరణలు ఎందుకు చేసుకోరు? కనీసం ఈ ప్రయత్నాలు కూడా నిన్న మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా విభజించిందని మాట్లాడేటువంటి chandrababu ఇక్కడ మరి ఈ రోజున తమ చేతుల్లోనే ఉన్నటువంటి లేదంటే తము అడిగితే కాదన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు చేయరు? అంటే ఇక్కడేమో ప్రజల మధ్య ఏమో డ్రామాలు ఆడతా ఇద్దరూ కూడా భావోద్వేగాలను రెచ్చగొట్టడం, రెండో పక్కన తమకి కావాల్సినటువంటి రాజకీయ ప్రయోజనాల విషయంలో మాత్రం పూర్తిగా రహస్య స్నేహితులుగానే సాగుతూ ఉండటం, ఇది కరెక్టో కాదో జనం తెలుసుకోలేరు అనుకోవడం మాత్రం భ్రమ. ఓ పక్కన సోషల్ మీడియా, ఇంకొక పక్కన డిజిటల్ మీడియా పెద్ద ఎత్తున ప్రాచుర్యంలోకి వచ్చినప్పుడు ప్రజలకైతే అసలు విషయం అర్థమైపోతుంది. కాకపోతే ఈ ఒక్క కారణం మీదనే మీకు వ్యతిరేకంగా ఓట్లు వేయకపోవచ్చు, కానీ రాష్ట్రాల ప్రయోజనాలని మాత్రం వదిలేస్తున్నారు, ప్రజలని వదిలేస్తున్నారు అన్నటువంటి నిజం మాత్రం అర్థం చేసుకుంటారు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.